Hi all, welcome to my channel S R K little world. ఈరోజు వచ్చేసరికి రేపే కదండి దివాళీ. సో ఈరోజు అయితే అన్నీ అయితే తెచ్చి పెట్టేసుకున్నాను, అంటే ప్రమిదలు, పువ్వులు అన్నీ. ఈరోజు అయితే ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదండి, సో ఇంకా నిన్నే వెళ్ళి అయితే నేను తెచ్చేసుకున్నాను. ఇంకా అవైతే మీతో షేర్ చేసుకుంటాను, నేను ఏమేమి కొన్నాను ఏంటి, ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈరోజు ఏమేమి వంటలు చేశాను. ఇంక ఈరోజు వచ్చేసరికి ఏంటంటే అండి, మా మమ్మీ అయితే వస్తున్నారు విజయవాడ నుంచి. ఇంకా సో నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి మా హనీగాడు, హనీగడు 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 చిక్కు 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 చిక్కు. విజయవాడ నుంచి అయితే మా మమ్మీ అయితే వస్తున్నారు కదండి. ఇంకా మా మమ్మీకి నా కోసం అని చెప్పి చికెన్ ఫ్రై అయితే చేశాను. చికెన్ ఫ్రై, ఇంకా దీంట్లోకి అయితే బిర్యానీ అండి. ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం హెల్త్ బాగాలేదు, సో ఆయన కోసం వైట్ రైస్ చేశాను, పెరిగేసుకొని తింటారు ఆయన అయితే. ఇంకొక పక్కన అయితే బిర్యానీ అయితే అవుతుందండి. మమ్మీ అయితే ఇంకా బస్ ఎక్కలేదు, టూ అవుతుంది టైము ఆఫ్టర్నూను, ఇంకా ఎక్కలేదు. ఆవిడ వచ్చేసరికి అయితే ఇంకా వంట అయితే అయిపోద్దండి. ప్రమిదలు అయితే తీసుకున్నానండి కొత్తవి. ఇవి డజన్ థర్టీ అయితే పడ్డాయి. ఈరోజు అడిగానండి, సిక్స్టీ చెప్పారు డజన్ వచ్చి. ఇవేమో పాత ప్రమిదలు, ఇంకా బయట కూడా ఉన్నాయి పాత ప్రమిదలు. అవి ఇవి అన్నీ కలిపి అయితే వాష్ చేయాలి.
మీకు వెయ్యి రూపాయలకి ఎన్ని దీపావళి సామానాలు వచ్చినాయో మీకు చూపిస్తాను, చూడండి. భూచక్రాలు అన్నమాట, భూచక్రాలు, చిచ్చుబుడ్లు. దీంట్లో టెన్ ఉంటాయి, దీంట్లో టెన్ ఉంటాయి అన్నారు. నెక్స్ట్ చిన్న సైజు కాకర పువ్వొత్తులు, మూడు కుండలు అన్నమాట. కుండ వచ్చి అంటండి పాతిక రూపాయలు అంట. పెద్ద కుండ అయితే ఒకటి యాభై అంట. చిన్న కుండలు తీసుకున్నా. నెక్స్ట్ ఇవేమో చిన్న సైజు ఉల్లిపాయ బొమ్మలు అంటారు కదా, ఇలా నేలకేసి కొడతారు, అవి చిన్న సైజు ఫోర్ బాక్సెస్. నెక్స్ట్ ఇవి చిటపటలు కాదు, వెన్ను ముద్దలు ఉంటారు కదా, వెన్ను ముద్దలు అంటారు కదా, అవి ఇవి వెన్న ముద్దలు, ఇవి వెన్న ముద్దలు. నెక్స్ట్ వచ్చేసరికి ఇవేమో చిటపటలు, టూ బాక్సెస్ తీసుకున్నాను.
నెక్స్ట్ ఈ థౌజండ్ రూపీస్ పెట్టి ఈ ఈ సామానాలు కొన్నాక నాకు కాంప్లిమెంటరీగా ఈ అగ్గిపెట్టి బాక్స్ ఇచ్చారనమాట. అగ్గిపెట్టి బాక్స్. ఇవేమో మతాబులండి. ఇవి వచ్చి టెన్ అదే ఫిఫ్టీనా, ఇవి ఫిఫ్టీన్ అండి. థర్టీ ఉంటాయంట ప్యాకెట్కి వచ్చి. నేను ఆఫే తీసుకున్నాను, ఫిఫ్టీనే తీసుకున్నాను. ఇవండి థౌజండ్ రూపీస్వి సామాను, దీపావళి సామాను. నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్కి వెయ్యి రూపాయలకి రెండు డబ్బాలు వస్తాయి అంతే. ఇంకా సరుకు తగ్గిపోద్ది, ఉండే కొద్దీ కాస్ట్లు అయితే బాగా పెరిగిపోతాయి, నాకు అర్థమైపోతుంది. నేను ఏం చేశానంటే అండి, దీంట్లో ఇంకో బాక్స్ తీసుకున్నా, అంటే కొంచెం పెద్ద సైజు చిచ్చుబుడ్లు అనమాట. దాంట్లో టెన్ రూ టెన్ ఉంటాయంట. అదో బాక్సు. ఇది పెద్ద సైజు తీసుకున్నా, భూచక్రాలు కూడా ఇంకో బాక్స్. ఏముందిలే ఒక్కొక్క బాక్స్ ఎందుకులే అని చెప్పి టూ టూ బాక్సెస్ తీసుకున్నానండి. ఇవి రెండు, ఇంకో పెద్ద సైజు, మొత్తం కలిపి రెండు వేలు చెప్పాడు. ఇవి కూడా పెద్ద సైజు తీసుకున్నాను, స్మాల్ సైజ్ కదా, దీంట్లో పెద్ద సైజ్ తీసుకున్నాను. ఇంకా మూడు కలిపి ఇవన్నీ కలిపి రెండు వేలు చెప్పాడు. నాకు వెయ్యి రూపాయలు చాలండి అని అంటే పెద్ద సైజు తీసేసి వేసాడు. ఇదో బాక్స్ ఇదో బాక్స్ ఉంచాడనమాట. సో కాస్ట్లు బయట ఈ విధంగా ఉన్నాయి. దీపావళి సామానం కాస్ట్ వచ్చి బయట చూస్తే వర్షం. ఈ రేపు పొద్దున కాలుతాయో లేదో కూడా తెలియదు నాకు. వీటి మీద అయితే నా డౌటే, ఇవి కాలం నాకు తెలిసి తెల్లారైపోద్ది ఒకటి పట్టుకొని అక్కడ నుంచునేసరికి. పరిస్థితి అలా ఉంది బయట. అదండి సదిరేసుకుంటున్నాయి నాలుగు. మా మమ్మీని రమ్మని చెప్పాను, కొంచెం సరదాగా బాగుండిద్ది అని చెప్పి. ఇంక మా మమ్మీ నేను కాల్చుకోవాలి. మా హస్బెండ్కి అయితే హెల్త్ బాగోలేదు, ఆయన బయటికి రావడం కూడా కష్టమే నాకు తెలిసి. ఆయన వస్తే ఆయనన్నా కాలిస్తే కాస్త పేలై తెచ్చుకునేవాళ్ళు అనమాట. ఇవన్నీ లేడీస్ కాల్చాయి కదా, లేడీస్ వాడతారు ఇవి ఎక్కువ. ఇవ్వండి వెయ్యి రూపాయల సంచి.
చూస్తున్నాడు. నేను వీడియోస్ తీసుకుంటుంటే ఆడు ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు. రే హనిగా పడుకో పడుకో.
ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అండి, నేనైతే పూలు అయితే తీసుకున్నాను రేపటికి అమ్మవారికి అలంకరించడానికని. ఈ పూలు వచ్చేసరికి థర్టీ రూపీస్ అండి. ఇలా గులాబీ పూలను చామంతులు అయితే తీసుకున్నాను. ఇంకా అమ్మవారికి తాంబూలం పెడదామని నాలుగు తమలపాకులు అయితే తీసుకున్నాను. ఈ ఫ్రీగానే ఇచ్చారులేండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ మూడు మూరలు బంతి పూలు అనమాట, రేపు గుమ్మానికి వేయడానికి.
ఇంక ఈరోజు అయితే నాకు తెలిసి మూర నలభై ముప్పై ఉంటుంది బంతిపూల మాల అయితే. ఇవైతే ముప్పై రూపాయలకి ఇవ్వరు, యాభై రూపాయలకి ఇస్తారు ఇవైతే. ఇంకా నెక్స్ట్ రేపటికి అరటిపళ్ళు కూడా అయితే తీసేసుకున్నా అండి, తాంబూలం పెట్టడానికి అమ్మవారికి పూజలో అని చెప్పి అరటిపళ్ళు అయితే తీసుకున్నాను.
అంతేనండి నేను కొనుక్కున్న దీపావళి సామానాలు. నెక్స్ట్ వచ్చేసరికి రేపు పూజకి కావాల్సినవి, ఇంకా రేపు పండగ కావాల్సిన సామానాలన్నీ మీకైతే నేను చూపించేసా కదండి. ఇంకా తీసుకోవాల్సినవి అయితే ఏం లేదు. రేపైతే ప్రసాదం కింద చక్కెర పొంగల్ అయితే చేద్దామని చెప్పి బెల్లం నెయ్యి అవి కూడా తీసుకున్నానండి. ఇంకా మీకు వీడియోలో అయితే అవి అయితే యాడ్ చేయలేదు. ఇంకా అంతేనండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. చూస్తూనే ఉండండి మన ఛానల్ని ఎస్ఆర్కే లిటిల్ వరల్డ్. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. అందరికీ కూడా అడ్వాన్స్డ్ హ్యాపీ దివాళీ అండి. అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. Okay, bye bye, thanks for watching.